హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చేయబోతున్నానండి. అదేంటంటే పాతకాలం నాటి వంట bellam kobbari rotte. ఈ bellam kobbari rotte చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బలం. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ చేయమన్నప్పుడు ఇలా కొబ్బరి రొట్టె చేసి పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూసేద్దాం. కొబ్బరి రొట్టె చేసుకోవడానికి ముందుగా కొబ్బరి చెక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంట్లో కొబ్బరి చెక్క ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి రొట్టె చేసుకోండి, చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వాష్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకుని తురిమినట్టుగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయకండి, మామూలుగానే మిక్సీ పట్టుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను తీసుకున్న కొబ్బరి చెక్కకి ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి కొబ్బరి తురుముని వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక అరగంట నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో 3/4 కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. మనం కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలండి. ఇప్పుడు 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. అలాగే ఒక చిటికుడు యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఈ వాటర్ని ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోండి. చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు బియ్యం రవ్వ వేసుకోండి. దీనినే వరి నూక అని కూడా అంటారండి. ఈ బియ్యం రవ్వ బయట ఏ షాప్లో అయినా దొరుకుతుందండి, లేదా ఇంట్లో పట్టించిందైనా వాడుకోవచ్చు. ఒక కప్పు బియ్యం రవ్వకి 3/4 కప్పు బెల్లం, 2 కప్పులు నీళ్ళు, ఒక కప్పు కొబ్బరి తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, బియ్యం రవ్వ అయితే చక్కగా ఉడికిపోయింది కదా. రవ్వ ఎక్కడా పొడి పొడిలాడుతూ కాకుండా ఇలా ముద్దగా రావాలి. అప్పుడే మనకి కొబ్బరి రొట్టె వేయడానికి బాగా వస్తుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే కంప్లీట్గా ఆయిల్తో అయినా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ చేసుకున్న రవ్వ మొత్తాన్ని ఇలా ప్యాన్లోకి వేసుకుని అట్టు షేప్ వచ్చేలాగా పరుచుకోండి. ఇలా స్పూన్తో ట్యాప్ చేసుకుంటూ నీట్గా అట్టు షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి రొట్టెని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఆల్రెడీ బియ్యం రవ్వ కుక్ అయింది కదండి, ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే చూడండి, చుట్టువైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని రివర్స్ చేయండి. అదే మీరు గరిటతో వేసుకుంటే విరిగిపోతుందండి. ఇలా ప్లేట్తో వేసుకుంటే చక్కగా నీట్గా వస్తుంది. రెండు వైపులా కూడా కుక్ చేసుకుని కొంచెం చల్లారాక కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. కొబ్బరి రొట్టె ఎప్పుడూ కూడా వేడి మీద కన్నా చల్లారాకే టేస్ట్ బాగుంటుందండి. మన రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది ఏమిటో కామెంట్ చేయండి. Thank you for watching.